హైదరాబాద్ నగరంలో పదుల సంఖ్యలో మొదలైనటువంటి హైదరాబాద్ నగరంలో పదుల సంఖ్యలో మొదలైన గణేష్ మండపాలు ఈరోజు ప్రతి గల్లీలో, ప్రతి బస్తీలో, గేటెడ్ కమ్యూనిటీ, అదేవిధంగా కాలనీలు, అపార్ట్మెంట్లలో ప్రతి అపార్ట్మెంట్లో ఒక గణేష్ విగ్రహం, లక్షకు పైచిలుకు గణేష్ మండపాలతో ఏ మూల పోయినా కూడా పూజలతో హోరెత్తిస్తూ ఉన్నారు. మన ప్రాచీన సాంప్రదాయాలని, మన విశ్వాసాలను, మన ఆచార వ్యవహారాలని, మన దేవతలని రాబోయే తరాలకు అందించేటువంటి గొప్ప సంకల్పంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ సర్వే జనే సుఖినో భవంతు అనే పద్ధతిలో విఘ్నాలు తొలగాలి మా కుటుంబానికి మాత్రమే కాదని ఇవాళ సమాజం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి మన ప్రజలు కోరుతా ఉన్నారు. ఒకప్పుడు ప్రపంచంలో అన్ని వర్గాల ప్రజల క్షేమం కోరిన దేశం భారతదేశం విశ్వగురు స్థానంలో ఉండి మధ్యలో విదేశీ పాలకుల వల్ల మన సంస్కృతి మీద, మన సాంప్రదాయాల మీద, మన విశ్వాసాల మీద దాడి జరిగినప్పటికీ ప్రజలు దీన్ని కాపాడుకున్నారు. మళ్ళీ ఇవాళ పాశ్చాత్య నాగరికతను పక్కకు నెట్టి మళ్ళీ మన పూర్వ విశ్వాసాలని, నమ్మకాలని ఇవాళ భారతదేశంలో గొప్పగా పాటిస్తా ఉన్నారు. రాబోయే తరాలు కూడా దాన్ని అందిపుచ్చుకుంటా ఉన్నారు. ఇది మంచి శుభ పరిణామం. సమాజంలో ప్రజలందరూ కలిసిమెలిసి జీవించాలంటే, చల్లగా ఉండాలంటే తప్పకుండా ఈ విశ్వాసాన్ని మరింత గొప్పగా కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వినం విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఏ గణేష్ మండపానికి పోయినా వందల సంఖ్యలో మహిళలు, ప్రజలు వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి గణేష్ మండపం దగ్గర వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ ఈ ఈ పరంపర మరింత గొప్ప కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా అన్ని అన్ని ప్రాంతాల ప్రజలకి శుభాకాంక్షలు.
ఒక్కటే ఒక్క నిమిషం.
అన్న కొంచెం వెనక్కి జరుగు. అన్న ఫోన్ కొంచెం వెనక్కి రావా?
ప్లీజ్ కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం కూర్చో కూర్చోండి కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అన్న కొంచెం వెనక్కి రావా? పంపిస్తాం, కూర్చోండి. Okay ready.